హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో లాస్ట్ వీడియోస్లో మీరు చూసినట్టయితే కనుక నేను కొంచెం కిచెన్ సర్దుకోవాలని ఆల్రెడీ మీతో చెప్పాను కదా. అయితే ఇక్కడ మా హస్బెండ్తోని ముందు ఇవన్నీ తీపిస్తున్నాను అనమాట డబ్బాలు, ఎందుకంటే నాకు బల్లి అంటే భయము. అయితే ఇక్కడ కిచెన్లో ఒక బల్లి తిరగడం చూశాను అనమాట, ఒక అరలో ఉండడం చూశాను. అందుకే ఇంకా నేను అవేం కదపలేదు, లేకపోతే ఎప్పుడో సర్దేసుకునేదాన్ని. అయితే ముందు ఇంకా మా హస్బెండ్ ఉన్నారు కదా అని చెప్పేసి ఇవన్నీ తీయమని చెప్పాను, అదే వీడియో తీసుకుంటున్నాను అనమాట. అయితే ఈ వీడియోలో నాకంటే కూడా మా హస్బెండ్ ఎక్కువ కనిపిస్తారు, ఎందుకంటే నేను జస్ట్ అవన్నీ తీసి గట్టు మీద పెట్టేస్తే నెక్స్ట్ డే నేను సర్దుకుంటానని చెప్పాను. ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయిందండి అప్పటికే, ఇంకా నేను డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇది నైట్ తీసిన వీడియో అనమాట. అయితే ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి కదా, ముందు ఇవన్నీ తీపిచ్చేసుకుందాము, ఇంకా నెక్స్ట్ డే నేను సర్దుకుందామని అనుకున్నాను. అయితే ఇక్కడ ఆయన ఏం చేశారంటే తీసి పెట్టడమే కాదండి, అన్నీ కూడా అరలు తుడిచి నువ్వు చెప్తూ ఉండు నేను సర్దుతానని చెప్పి అన్నారనమాట. ఎందుకంటే నాకు అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే జ్వరం వచ్చింది, మీతో ఆల్రెడీ చెప్పాను వీడియోలో, జ్వరం వచ్చిందనమాట. ఇంకా అందుకని నాకు ఓపిక లేదని చెప్పి ఇంకా ఆయననే సర్దేశారు మొత్తము. సో ఇక్కడ కొంచెం మీకు ఎలా సర్దుతున్నాం ఏంటి అని చూపించి ఓవరాల్గా సర్దిన తర్వాత కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. ఇది ఏంటంటే జొన్నపిండి అండి, కొంచెము పురుగు వచ్చింది, అదంతా కూడా నేను జల్లెడ పట్టించుకొని క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ నేను కొన్ని వాడని ఎక్స్ట్రా సామాన్ కూడా ఉన్నాయి కింద, అవన్నీ తీసి కూడా అటక మీద పెట్టించేద్దామని అనుకుంటున్నాను. అవన్నీ కూడా తీపిస్తున్నాను, ప్లాస్టిక్ సామాను అవన్నీ డబ్బాలు అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ తీపిచ్చేసి నేను ఎన్ని వాడతానో అన్ని కొన్ని మట్టుకే కింద తీపిచ్చుకొని ఉంచాను, మిగతావన్నీ ఇలా అరలలో సర్దేసుకుంటున్నాం అనమాట. ఇలా సర్దడం మూలంగా ఏంటంటే మనకి గ్రాసరీస్ కూడా ఇప్పుడు నేను తెప్పించుకోవాలి, సరుకులు అన్నీ అయిపోయాయి ఇంట్లో కావాల్సినవి. అయితే అవి కూడా ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవనేవి తెలుస్తుంది కదా, అందుకని చెప్పి కూడా సర్దిచ్చేస్తున్నాను. ఇక్కడ అరలన్నీ కూడా తుడిచి నీట్గా సర్దారనమాట. నాకు తెలిసి కొంచెము నార్మల్గా మాకు ఎలా ఐడియాలోకి వస్తే అలా సర్దాము, కాకపోతే ఇంకా కొంచెం సెట్ చేసుకోవాలి అనిపించింది నాకు. ముందు మనము ఏదన్నా కూడా ఇలా సర్దుతూ ఉంటేనే కదా మనకు ఐడియా వచ్చేది. అయితే నేను ఇక్కడ డీప్ క్లీనింగ్ అని అయితే ఏం చేయట్లేదు, జస్ట్ ఇలా అరలు తుడిచి కొంచెం నాకు కంఫర్ట్గా ఎలా ఉంటుందో అలా సర్దుకుంటున్నాను అనమాట. లేకపోతే ఏమవుతుందంటే ఒక గిన్నె తీస్తే అన్నీ ఇంకా పడిపోతున్నాయి గిన్నెలు కింద. అలా కాకుండా కొంచెం ఫ్రీగా ఉండాలని చెప్పి ఇవన్నీ తీపిస్తున్నాను. అలాగే ఇక్కడ కింద అరలలో కూడా అన్నీ ఎక్కడ పడితే అక్కడ అలా ఉండిపోతున్నాయి. కుక్కర్ అవన్నీ కూడా చూసారు కదా, అవన్నీ అలా ఉన్నాయన్నమాట. తీసి నీట్గా క్లియర్గా గమ్ముని తీసుకునేటట్టుగా పెట్టుకుంటున్నాను. అన్నీ చూసి అవసరం లేనివన్నీ కూడా పైన పెట్టించేస్తున్నాను. ఎందుకంటే నాకు అందుబాటులో గమ్ముని తీసుకునేటట్టు ఉండేవి మట్టుకే ఇలా అరలలో సర్దిపించుకుంటున్నాను అనమాట. ఎక్కువ సామాన్ అయితే మేము వాడం కదా, ఉండేదే ఇద్దరం కాబట్టి ఎక్కువ ఎక్కువ కింద తీసి పెట్టుకోవట్లేదు. ఇలా పెద్ద పెద్ద కుక్కర్స్ అవన్నీ కూడా పైన పెట్టించేస్తున్నాను. ఆ లోపల ఉన్నవన్నీ కూడా కింద సైడ్ అవన్నీ తీపిచ్చాను. నాకేంటంటే కింద అరలో ఏమి ఉండకుండా క్లియర్గా ఉండాలని అనుకుంటున్నాను అనమాట. అంటే గమ్ముని తుడుచుకునేటట్టు ఉండాలి, కింద ఏం పెట్టుకోకూడదు అని అనుకుంటున్నాను. అందుకే ఇవన్నీ కొన్ని స్టీల్వి ఇందులో యూజ్ చేయనివి కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకి ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ అవి వస్తాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే వాడొద్దు, అలా తీసి పెట్టేసేయాలి. గమ్మున ఎప్పుడైనా దేవుడి పూజ అప్పుడు నైవేద్యాలు పెట్టడానికి వాటికి వాడుకోవచ్చు అంటే కనుక వాడదామని అనుకుంటున్నాను. అందుకే ఇవన్నీ కూడా ఇట్లా నీట్గా సర్దిచ్చేస్తున్నాను అనమాట. అయితే గరిటెలు వేసుకోవడానికి కూడా ఇది మనకి సరిపోవట్లేదండి స్టాండు. దానికి కూడా ఏదన్నా ట్రేనో ఏదో ఒకటి తీసి పెట్టుకొని అందులో గరిటెలు వేసుకోవాలి. ఎందుకంటే అది కూడా ఒకటి తీసేలోపు ఏకంగా స్టాండే పడిపోతుంది. అంటే అన్నీ ఎక్కువ అయిపోయాయి గరిటెలు. దానికి కూడా నేను ఏదన్నా ఆలోచించాలి. ఈ చిన్న చిన్నవన్నీ కూడా చేసుకోవాలి. ముందు ఈ మెయిన్వి సర్దేసుకుంటే మెల్లగా తర్వాత ఇవన్నీ కూడా మనము ఈ బాగు చేసుకునేవి పిండ్లు అవి ఇవి జల్లెడ పట్టుకోవడము, తర్వాత చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే చూసుకోవచ్చు అని చెప్పి ముందు మెయిన్గా నాకు అవసరం లేనివన్నీ సామాన్ తీపిచ్చేసి పైన అటక మీద పెట్టించేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ అన్ని డబ్బాలు కూడా ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేవి చూసాము. మెయిన్గా నాకు ఈ 2 ర్యాక్స్లలోనే భయం అండి. గమ్ముని ప్లేట్ అవి తీయాలంటే దాని వెనుక బల్లు ఉంటుందేమో అని భయము. అందుకనే ఇవన్నీ తీపిస్తున్నాను అనమాట ఫస్ట్. ఇంకా మా హస్బెండే మొత్తం సర్ది ఇచ్చేసారు కాబట్టి నాకు పని కూడా ఎక్కువ లేకుండే అనమాట. మెయిన్గా ఏంటంటే నాకు గట్టు అనేది ప్లేస్ ఉండాలండి ఎక్కువ. గమ్మున ఏమన్నా వండిన గిన్నెలు పెట్టాలన్నా లేకపోతే గట్టు అనేది నీట్గా ఉండాలంటే ఖాళీగా ఉంటేనే కదా నీట్గా కనిపించేది. అందుకని చెప్పి నేను గట్టంతా కూడా ఏం ఎక్కువ సామాన్లు ఏవి పెట్టకూడదు అని చెప్పి అనుకుంటున్నాను. ఉన్నదే చిన్న గట్టు కాబట్టి ఇంకా ఈ ఫ్రిడ్జ్ కూడా తీసి సర్దాలి. ఎన్నిసార్లు సర్దినా కూడా ఇట్లా అవుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా కిచెన్ క్లీన్ అయిపోతే తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ అయితే నీట్గా చేసుకోవాలి. ఆ ఫ్రిడ్జ్ కూడా ఓపెన్ చేసి అందులో ఏమేమి ఉన్నాయో ఏమేమి లేవో చూస్తే దాన్ని బట్టి నేను ఇంకా గ్రాసరీస్ అనేవి తెచ్చుకోవడం ఈజీ అవుతుంది. లేకపోతే అవి అలాగే ఉంటాయి, మళ్ళీ కొత్తవి తీసి వాడుకోవడం అవుతుంది. అట్లా అని చెప్పేసి నేను ముందు క్లియర్గా ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవో చూసుకుని దాన్ని బట్టి రాసుకుందామని అనుకుంటున్నాను. సో ఈ జార్స్ కూడా అండి వాడను ఎక్కువ, మహా అంటే ఒక 2-3 జార్సే వాడతాను, మిగిలినవి అవి అలాగే ఉంటాయి. జ్యూసర్ అయితే నేను తెచ్చినప్పటి నుంచి కూడా ఒక్కసారి వాడాను అనమాట జ్యూస్ జారు. తర్వాత నుంచి అది ఇంకా అలాగే పెట్టి ఉంచేస్తున్నాము. అందుకని ఇప్పుడు ఈ మెంతులు అవి కూడా 2-3 కవర్లలో ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి. అవన్నీ కూడా ఒక డబ్బాలో వేసి పెడుతున్నారు. ఇట్లా మనం తెచ్చి ఉంచుకొని మర్చిపోతాం కదా, అవన్నీ కూడా మెయిన్గా ఒక్కొక్క దాంట్లో ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకోవడం అలాంటివి చేస్తున్నాము. ఆల్రెడీ నేను కొన్ని డబ్బాలు కూడా తోమి పెట్టేశాను, ఇట్లా ప్లాస్టిక్వి మనం పప్పు అవన్నీ వేసుకుంటాం కదా, అవి ఆల్రెడీ డబ్బాలు తోమి పెట్టేశాను. ఒకసారి నేను అది అమెజాన్లో తెప్పించాను, ఇవి కావు వేరే డబ్బాలు అమెజాన్లో తెప్పించినవి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా తోమి పెట్టుకున్నాను, ఎందుకంటే గమ్మున సరుకులు తేగానే అందులో సర్దేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి తోమి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇన్ని గణము కొంచెం పని అనుకుంటే ఎక్కువ అయిపోయేటట్టు ఉంది. ఇవన్నీ కూడా సర్దాలంటే చాలా టైమే పడుతుంది కదా, ఇంకా తప్పదు. ఒకసారి నేను కిచెన్ సెట్ చేసుకుంటే తర్వాత అసలు కిచెన్లోకి వెళ్ళి పని చేయబుద్ధి అవుతుంది, లేకపోతే ఇంకా అవ్వదు, చిరాగ్గా ఉంటుందన్నమాట వెళ్ళినప్పుడల్లా. సో ఓవరాల్గా ఎలా సర్దుకున్నాం అనేది ఇప్పుడు మీరు చూసేయండి. ఈ విధంగా ఫస్ట్ అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా గట్టు మీద అవి సర్దాలి, కాకపోతే ఈలోపే నేను సడన్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి మళ్ళీ తర్వాత సర్దుకుంటాను. ఈ వీడియో మీరు చూసేటప్పటికి నేను ఆల్రెడీ మా ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా నేను అటు ఇటు తిరగడం అయితే కామనే. అయితే ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒక రోజు తీసిన వీడియో. మార్నింగ్ ఇంకా ఫస్ట్ చాలా రోజుల తర్వాత నలుగురం కలిసి ఉన్నాం కాబట్టి ఇంకా అందరం కలిసి కాఫీ తాగుతున్నాం అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత కాఫీ తాగేసి కాసేపు కబుర్లు చెప్పుకుని ఇంకా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. చాలా రోజుల నుంచి మా అమ్మకి పూరి తినాలనిపిస్తుందంట, అందుకని ఇంకా మాకు కూడా పూరి ఇష్టమే కాబట్టి ఇలా పూరి చేసుకుందామని అనుకున్నాము. నేను ఒక పక్కన పిండి కలిపేస్తుంటే అమ్మేమో ఇక్కడ కూర కోసం ప్రిపేర్ చేస్తుంది అనమాట.
ఇవాళ మా హస్బెండ్కి ఇష్టమైన కర్రీయే చేస్తానని చెప్పింది. అంటే నార్మల్గా నాకు మా అన్నయ్యకి ఏంటంటే కొంచెం మసాలా వేసి చేస్తారు కదా ఆలు కర్రీ, మా మమ్మీ బాగా చేస్తుంది, అలా ఇష్టం అనమాట టమాటా వేసి. కాకపోతే మా హస్బెండ్కి ఇష్టమైనట్టు చేస్తాంది కాబట్టి ఇవాళ ఆయనకు నచ్చినట్టే చేస్తుంది అనమాట. ఎలా చేసినా టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే మా ఫేవరెట్, మాకు చిన్నప్పటి నుంచి కూడా కర్రీ పూరీలోకి అలా తినడం అలవాటైపోయింది అనమాట. టమాటా వేసి ఇంకా గరం మసాలా అవి వేసి చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే మా హస్బెండ్ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కాబట్టి ఆయనకి ఇట్లా పోపు వేసి చేయడము ఇష్టమంట, అందుకని ఇంక ఇలా చేస్తుంది. అంటే ప్రతిసారి నేను వచ్చినప్పుడల్లా నాకు ఇష్టమైన ఐటమ్స్ చేసి పెడుతూనే ఉంటుందన్నమాట నేను వెళ్ళినప్పుడల్లా. అందుకని ఈసారి మా హస్బెండ్కి నచ్చినట్టు చేస్తుంది. ఆయన ఏంటంటే ఇప్పుడు హోటల్లో ఎక్కువ శాతం టిఫిను హోటల్లోంచే తెచ్చుకుంటారు. అందుకని ఇంకా వాళ్ళు అక్కడ ఎక్కువ మసాలాలు అవి వేస్తారు కాబట్టి ఆయనకి తిని తిని విసుగొచ్చిందనమాట. అందుకని ఈసారి ఇంట్లోనే ఇలా ఇంగు పోపు వేసి ప్లెయిన్గా చేయమని చెప్పారు. ఎక్కువ ఉల్లిపాయలు వేసి. బేసన్ కర్రీ కాదు, బేసన్ కర్రీ అంటే ఇంకా మళ్ళీ అందులో శనగపిండి వేసి చేస్తారు కదా, ఇదేం బేసన్ కర్రీ కాదు, కాకపోతే ముద్ద కూర టైప్ అనమాట. అట్లా చేస్తుంది. ఇంకెక్కడున్న నలుగురం కబుర్లు చెప్పుకుంటూ ఇంకా టైం స్పెండ్ చేద్దామని ఇవాళ మా అన్నయ్యతో కూడా సెలవు పెట్టించామన్నమాట. ఇంకా ఎలాగో మా హస్బెండ్ ఉన్నాడు, మా అన్నయ్య కూడా ఇంట్లో సెలవు పెట్టి ఉంటే నలుగురం ఇలా ఉండి టైం స్పెండ్ చేయొచ్చు అనుకుని ఇట్లా కబుర్లు చెప్పుకుంటూ నలుగురం క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేసామండి. అసలు 3 డేస్ ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు, అంత తొందరగా అయిపోయినట్టుగా అనిపించింది. ఏంటేంటో ప్రోగ్రామ్స్ వేసుకున్నాం కానీ అవన్నీ వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే వీళ్ళకి కొంచెం లీవ్ వచ్చిందంటే లేట్గా పడుకుంటాము, లేట్గా లేస్తాము. అందుకని చెప్పి మాకు సగం డే నిద్రకి వీటికే సరిపోతుంది. ఎందుకంటే ఇంకా ఏవో ఒక కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము, ఉంటుంది కదా. ఇంకా చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ రావడం అంటే నేను ఎప్పుడు నార్మల్గా 1 వీక్ కూడా కాకముందే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను చూడాలనిపించి. కాకపోతే వీళ్ళు ఉండరు కదా మాతోని, అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోతాడు, మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోతారు. కాబట్టి ఉన్నప్పుడే ఇట్లా క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగానే మా హస్బెండ్ అనుకున్నారంట కర్రీ, కానీ టేస్ట్ అయితే చాలా బాగుండింది పూరీలోకి. ఇంక ఇప్పుడు పూరి అయితే ఫ్రై చేయాలి. ఒక పక్కన అమ్మ వచ్చేసి ఆ పూరీలు అనేవి ఒత్తుతూ ఉంటే నేను ఇక్కడ పూరి ఫ్రై చేద్దామని అనుకున్నాను. ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారు కిచెన్లో. వాళ్ళకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటే అనమాట, వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఇట్లా కిచెన్లో. అందుకని చెప్పి ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అట్లా ఏదైనా కావాలంటే మంచిగా హెల్ప్ చేస్తారనమాట. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఫ్రై చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా మా హస్బెండ్ వచ్చి తీసేసుకున్నారు, నువ్వు వద్దులే, నువ్వు పక్కకి వెళ్ళిపో, నేను చేస్తానని చెప్పి. వాళ్ళకి ఏం భయం అంటే నాకు నా మీద ఆయిల్ పడుతుందేమో అని భయం అనమాట. అందుకే ఎప్పుడు ఇలా డీప్ ఫ్రైస్ అవి చేసేటప్పుడు అక్కడ నన్ను చేయనియరు, వాళ్ళే చేసుకుంటారనమాట. సో అది అందుకని ఇంకా నేను పక్కకైతే వెళ్ళిపోయాను. ఒకటో రెండో ఫ్రై చేసేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయాను. ఈ మధ్య బిజీ లైఫ్లో ఏంటంటే అందరం ఒకళ్ళతో ఒకళ్ళు టైం స్పెండ్ చేసే అంత ఉండట్లేదు, పరుగులు పరుగులు తీయాల్సి వస్తుంది. జాబ్కి వెళ్ళందే మనకి కుదరదు కదా, ఇంట్లో నడవదు కాబట్టి ఇంకా జాబ్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇంకా ఒకళ్ళతో ఒకళ్ళు టైం స్పెండ్ చేయాలన్న అవకాశం కూడా రావట్లేదు. కాబట్టి మేము ఇంకా ఏమైనా కానీ ఈ 3 డేస్ ఇద్దరు కూడా లీవ్ తీసుకోవాలి, మనం ఫ్యామిలీ టైము స్పెండ్ చేయాలి అని చెప్పేసి వీళ్ళకి చాలా రోజుల తర్వాత ఈ ప్రోగ్రామ్ అనేది కుదిరింది. కానీ బాగా ఎంజాయ్ చేసాము. 3 డేస్ సరిపోలేదు నిజం చెప్పాలంటే, అలా అనిపించింది. కాకపోతే ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళకపోతే కుదరదు కాబట్టి వెళ్ళాల్సి వచ్చిందనమాట. యాక్చువల్గా మేము అనుకున్నది పూరి ప్రోగ్రామ్ మార్నింగ్ టిఫిన్లోకి అయితే మాకు లంచ్కి టీ టైంకి మధ్యలో అయ్యిందనమాట. ఎందుకంటే కావాల్సిన కూరగాయలు సరుకులు అవి తెచ్చుకొని మేము ఇది ప్రిపేర్ చేసుకునేటప్పటికి ఆ టైం అయింది. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో కూడా ఎక్కువ రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే ఎక్కువ పెట్టినా కూడా చూడట్లేదు, నాకు శ్రమ ఒక్కటే మిగులుతుంది, వీడియో ఎవరు అంతగా చూడట్లేదు అనమాట. అందుకే నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేయడానికే నాకు టైం అనేది సరిపోయింది. సో ఈ రెసిపీ చూపించి ఇంకా ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో వీలవుతే షేర్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.